మేడమే బయట రమ్మని మాట్లాడి ఇంకెంత ఇప్పుడు పోయి మామ పోయి మేడం అందరూ మళ్ళీ మేము వచ్చి మాట్లాడతాం, అందరం కూడా మీరు వచ్చి మాట్లాడతారు. బయటికి ఓట్లు దగ్గర దగ్గర 140 160 తీసేసారు.
పేపర్ మీద రాయండి.
ఎందుకు తీసేసారు అనేది మా వాదన.
పేపర్ మీద ఒక అప్లికేషన్ రాసి అంటున్నా.
ఓకే మేడం, అప్లికేషన్ రాసిస్తాం. ఇప్పుడు అలాగే ఒక దగ్గర దగ్గర మాది 300 ఎకరాల ల్యాండ్ కూడా తీసేసారు.
ల్యాండ్ది వినండి, ఎంఆర్ఓ దగ్గరికి ల్యాండ్ ఇష్యూ పోండి, ఈ ఓటర్ లిస్ట్ అన్నది నాకు చెప్పండి.
ఏది మొన్న మీరు గెజిట్ ల్యాండ్ అనేది ఎంఆర్ఓ దగ్గరికి, ఓటర్ లిస్ట్ అనేది మీ దగ్గర.
ఎంఆర్
ఓటర్
అదొక పేపర్ మీద రాసి సంతకం పెట్టి ఇవ్వండి.
ఒకసారి మేడం, ఇక లేదు మీకు ఏదైనా విషయం ఉంటే చెప్పండి. ఫస్టే దీన్ని ఇష్యూ మేము చేయదలుచుకోలేదు. వాస్తవానికి ఇష్యూ ఇప్పటి వరకు వెంకట్రావుపల్లి వాళ్ళు అనేటోళ్ళు ఎక్కడికి రాలే.
ఒక్క నిమిషం, ఇప్పుడు ఆ ఓట్లు తీసి అన్లేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇలా ఎవరు లేరు కదా?
లేదు, మాకు తెలియకుండా జరిగింది.
లేరు. ఓట్లు ఇప్పుడు వెంకట్రావుపల్లి నుంచి ఓట్లు తీసేసి గొల్లపల్లికి వేసిర్రు అంటారు కదా,
మా గ్రామ
మేడం మేడం వేసిన వాళ్ళ తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు అందరూ ఇటే ఉన్నారు.
అందులో ఎవరన్నా ఉన్నారా ఇప్పుడు వచ్చిన దాంట్లో? అరే ఒక్కరు, నేను అందుకోసమే ఇద్దరు ముగ్గురు రమ్మన్నా.
చాలా మంది ఉన్నారు.
మీరు అందరు మాట్లాడితే నేను అందరితో మాట్లాడలేను, ఒక్కరు
అదే
మీకు చౌరస్తా మీద ఒక 3 ఎకరాల భూమి ఉంది.
వీడియోలో రాకు.
3 ఎకరాల భూమిలో వాళ్ళు వ్యవసాయం చేసుకుంటా ఉంటే నేను వచ్చి నువ్వు ఇంకోళ్ళు వచ్చి ఇల్లు కట్టుకుంటామంటే ఈయన పెద్ద లింగాపురం నుంచి వచ్చిండు, ఇల్లు కట్టుకుంటా అని జాగిచ్చింది. ఈ ఇళ్ళ తర్వాత కూడా ఈమెకు జాగు ఉంది. ఓకేనా మేడం? ఈ ఇళ్ళ తర్వాత కూడా జాగు ఉంది. మండలానికి మొత్తానికి వాటర్ తాగడానికి కొరకు కూడా సంపు కట్టడానికి, ట్యాంకు కట్టడానికి మండలం మొత్తం వ్యవస్థకు మేము ఎందుకు ఇంత ఆవేదనతో వచ్చినాం అనేది మీకు కూడా
మీరు ఎందుకు రికార్డ్ చేస్తారు? మీరు
అంటే మేము చాలా చాలా మంది ఉన్నాం, బయటికి రమ్మందామని కోరుకున్నాం మేడం, కానీ మేము అదే.
తెలవాలి, అందరికీ తెలవాలి. రెండోది మేడం, ఒక నిమిషం, ఒక నిమిషం. మండలం మొత్తానికి ట్యాంకుకు కావాలంటే జాగిచ్చి అదొక ఇలాంటి వ్యవస్థ ఉండగా అందులో బతకడానికి వచ్చి నేను నా ఊరికి నేను నాకు ఇటే ఇరి అటే ఇరి అని మీకు ఒకటి అప్లికేషన్ పెట్టిర్రు అని మొన్న మా దగ్గర డిస్పాచ్ చేసారు ఎవరు కార్యదర్శి. వాళ్ళు ఎట్లన్నాయా కట్టుకొని ఇప్పుడు ఈయన పెద్దలింగాపూర్ నుంచి వచ్చిన ఆయన వ్యక్తి మా ఊళ్ళో కట్టుకున్నాడు, నాకు పెద్దలింగాపూర్కి వేయమంటే వేయరు. సరే అట్లా వేసేది ఉంటే వేయరు, ఈయనది కూడా అట్లా వేసి వేయరు, రేపొద్దున వాళ్ళవి కూడా అన్ని తీసేయరు. నేను అడిగేది అదే క్వశ్చన్ మేడం. మా విలేజ్కి సంబంధించిన గెజిట్
ఒక 10 మంది కొనుక్కున్నారు మేడం కింద.
మేడం, ఈ గెజిట్ అనేది గామినేని శ్రీనివాస్ సార్ ఎంక్వైరీ చేసి చేసి వెళ్ళిపోయాడు. ఆయన రిటైర్డ్ అయ్యాడు.
అది
అప్పుడు విన్నారా మేడం? ఆయన దొంగ గెజిట్లు తయారు చేసి మళ్ళీ ఇదంతా తప్పు జరిగింది, ఇదంతా ఒప్పు చేయాలి ఒప్పు చేయాలి అని చెప్పి దాన్ని మళ్ళీ ఏదో ఇప్పుడు ఒక గ్రామ పంచాయతీ నంబర్లు ఎంఆర్ఓ ఇస్తాడు, దాన్ని ప్రపోజల్ చేసి పంపేది మీరు పంపుతారు. మీకు తెలియకుండా ఏ రకంగా జరుగుతుంది? ఈ గెజిట్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఎట్లా వచ్చింది? మాకు వచ్చింది అది మేడం. ఇప్పుడు కొత్త గెజిట్ వచ్చింది కదా మేడం, ఆ కొత్త గెజిట్ ఎట్లా వచ్చింది?
ఇంకొకటి.
రెండోది, ఎంపీడీఓ గారు ఇన్ఛార్జిగా గొల్లపల్లికు ఎంపీడీఓ గారు ఉంటారు, ఎంఆర్ఓ గారు వెంకట్రావుపల్లికి ఇన్ఛార్జ్ ఉంటారు. మీకు తెలియకుండా ఏ రకంగా వచ్చినాయి ఇవన్నీ?
ఇప్పుడు కొత్త గెజిట్ ప్రకారం
అయితే ఒక మానవునికే తెలియదు ఆ గెజిట్ వచ్చిందని ఇచ్చేదాకా.
ఏ తీర్మానం ప్రకారం చేశారు గెజిట్?
ఏ రకంగా?
నైట్ కూడా వాళ్ళు అంటారు యాదగిరి గారు.
ఉదాహరణకు ఇల్లంతకుంట ఏరియాలో మేడం, జంగారెడ్డిపల్లి ఇల్లంతకుంట ఏరియాలో ఒక 800 ఎకరాలు కొన్నారు, 80 ఎకరాలు కొన్నారు. అది కూడా ఇలా వెంకట్రావుపల్లి కలుపుతారా మేడం? మరి అట్లా అంటే ఏంది నాకు విచిత్రం జరుగుతుంది ఇదంతా.
కలుపుతారు.